అంటే అన్నానంటారు గాని అమాయకపు బాలుడు ఈ భవనం నుండి ఎలా మాయమయ్యాడు? నా మనవడు ఎక్కడికెళ్ళాడు? నా మనవడు?
నేనెక్కడి తల్లిని? కనీసం పుత్రుడెక్కడికి వెళ్ళాడో కూడా నాకు తెలీదు. నా పుత్రుడి విషయంలో ఎన్నో ప్రశ్నలు సతమతమవుతున్నాయి.
పార్వతి,
ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళుంటాడు తను? ఏదైనా ప్రమాదంలో పడలేదు కదా? నేనేం చెయ్యాలి? మా అమ్మగారి కన్నులు మాట్లాడకపోయినా ఎన్నో ప్రశ్నలు సంధిస్తున్నాయి.
ఉమా, అశాంత చిత్తం ఆందోళనకు ఆలవాలం. ఆ ఆందోళన మనస్సుకి మరింత అశాంతిని కలిగిస్తుంది, చివరికి నిరాశకి దారితీస్తుంది. ఇక ఆ నిరాశే మన వైఫల్యానికి కారణమవుతుంది. అందువల్ల శాంతంగా ఉండు దేవి, నీ సమస్యకు సమాధానం తప్పక లభిస్తుంది. నీకు సర్వమంగళ గౌరిగా పేరు తెచ్చే నీ పుత్రుడు స్వయంగా మంగళకారుడు. తనిక్కడే ఎక్కడో ఉంటాడు. నంది, మీరంతా వెళ్ళండి, తనని వెతకండి. పసివాడు కదా, ఎంతో దూరం వెళ్ళి ఉండడు.
చిత్తం ప్రభు.
తమరి ఈ వచనాలు నా మనసుని శాంతపరిచాయి స్వామి.
పుత్రా, నీవు శీఘ్రమే తిరిగిరా. మీ మాత నీ గురించి ఆందోళన చెందుతోంది.
అత్తయ్య గారు, పెద్దమామగారు, నాకింకా సెలవిప్పించండి. నేను కనపడకపోతే మా అమ్మ కంగారు పడతారు. నేను మళ్ళీ వస్తాను. నాకు రావాలనిపించింది, వచ్చాను. నేను వచ్చినట్టు మా అమ్మకి తెలీదు. నేనింకా వెళ్ళొస్తాను. వస్తాను అత్తయ్య గారు, వస్తాను పెద్దమామగారు.
క్షేమంగా వెళ్ళిరా పుత్రా.
అమ్మా, చిలిపివాడు, జిజ్ఞాసువు. ఆయన మా పుత్రుడు బాధ్యత నెరిగినవాడు. అయినా తనకి ప్రపంచం గురించి ఏం తెలుసని? మన భయం ఏమిటనేది తనకెలా అర్థమవుతుంది? అమ్మా, నా మనసులో ఆందోళన ఉన్నప్పటికీ కాని నా మనసు చెబుతోంది తనెక్కడున్నా కూడా క్షేమంగా ఉంటాడని. తన త్వరలో తిరిగొస్తాడు కూడా.
అమ్మా, అమ్మా, తమరు నా కోసం వెతుకుతున్నారు కదూ?
అవును పుత్రా, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఇక చాలు, నువ్వు నా ముందుకొచ్చేయి.
అంటే అన్నానంటారు గాని ఎక్కడికెళ్ళాడో చూసుకోరా. వెళ్ళిన చోటు నుండి తిరిగొచ్చాడు. అదే పదివేలు.
నేను తన్ని చూడాలని, మాట్లాడాలని పరితపిస్తున్నాను. ఎక్కడ దాగున్నాడు?
తొండమయ్యా, ముందు మీరు.
తన పార్వతీపుత్రుడు అంటే అన్నానంటారు గాని కాని తను ఇలా ఉన్నాడేంటి?
ఇదిగోండి, నేను వచ్చేశానమ్మా. తమరి పుత్రుడు వచ్చేశాడు.
అమ్మా, తండ్రి గారు.
అమ్మయ్యా, పార్వతి మాత పుత్రుడు తిరిగి వచ్చేశాడు. లేకపోతే మేం వెతుకుతూనే ఉండేవాళ్ళం.
అంటే అన్నానంటారు గాని గజపుత్రుడా?
ఏమీ అనకండి దేవి, బాలుడి మనసు గాయపడుతుంది.
పుత్రా, వచ్చావా పుత్రా? పుత్రా, ఎక్కడికి వెళ్ళావు చెప్పకుండా? నీకోసం వెతికి వెతికి ఎంత భయపడ్డానో తెలుసా?
అమ్మా, నేను పెద్దమామ అత్తయ్య గారులని కలవడం కోసం బ్రహ్మలోకానికి వెళ్ళాను. అమ్మా, అత్తయ్య గారి వీణానాదం నాకు వినిపించింది. పెద్దమామ వేద మంత్రాలు చదువుకుంటున్నారు. నేను ఆగలేకపోయాను.
నేనెన్నిసార్లు చెప్పాను నీకు, ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదని.
అమ్మకి కోపం వచ్చినట్టుంది. అమ్మా, నేను నా ప్రవర్తనతో అమ్మకు మళ్ళీ కోపం తెప్పించినట్టున్నాను. అమ్మ బాధపడితే నేను చూడలేను.
పుత్రా, నేను మీ తాతను, అంటే మీ అమ్మగారికి తండ్రిని. ఆవిడ తన తల్లి, అంటే మీ అమ్మమ్మగారు.
ప్రణామాలమ్మమ్మ.
నేను కలలో కూడా ఊహించలేదు మా మనవడి రూపం ఇలా ఉంటుందని.
తమరికి కూడా ప్రణామాలు తాతగారు.
హరే,
అమ్మ మొహం తిప్పుకుని వెళ్ళిపోయారు. ఎంత బాధపడుతున్నారో. వెళ్ళి నేనే వారిని మరిపించాలి.
అంటే అన్నానంటారు గాని నేను నా మనవడంటే సామాన్య బాలుడిలా ఉంటాడని భావించాను. కాని విచిత్ర గజముఖుడై ఉంటాడనుకోలేదు.
మైనావతి బాధపడుతోంది. కాని బాలుడు సున్నిత హృదయాన్ని గాయపరచనివ్వకూడదు. అందుకు నేనే ఏదో ఒకటి చెయ్యాలి. మనవడా, మీ అమ్మమ్మ తాతయ్యలు నువ్వు ఆడుకోవడానికి ఎన్ని రకాల బహుమతులు తెచ్చారో చూడు. మనవడా, చూడు ఎన్ని రకాల వస్త్రాలు తెచ్చామో. ఈ ఆటబొమ్మలన్నీ మీ అమ్మమ్మ నీకోసమే తీసుకొచ్చింది.
అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎంత కోపం వచ్చిందో ఏమో, ఎంతసేపైనా తిరిగి రావడం లేదు.
ఏవైంది పుత్రా, నీకీ బహుమతులు నచ్చలేదా?
ఈ బహుమతులు నాకు బాగా నచ్చాయి తాతగారు. కానీ మా అమ్మ నాపై కోపంగా ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు. ఇప్పుడు నేను బొమ్మలను చూసి ఎలా ఆనందించగలను?
అవును, ఇది చాలా పెద్ద సమస్య. అయినా దీనికి పరిష్కారం నా దగ్గరుంది. నువ్వెళ్ళి ఈ ఆటబొమ్మలన్నీ మీ అమ్మగారు పార్వతీదేవికి చూపిస్తే అప్పుడైనా ఆవిడ కోపం తగ్గుతుందేమో చూద్దాం.
ఇది మంచి ఆలోచనే. అయితే ఇప్పుడే వెళ్ళి అమ్మ కోపం తగ్గిస్తాను.
తండ్రి పుత్రులిద్దరికీ నా గురించి పట్టదు. నేను మీ గురించి ఎందుకు పట్టించుకోవాలి? వెళ్ళు, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళు, నాకెందుకు? ఎక్కడికి వెళ్ళావని మాత్రం అడగను. ఎన్నిసార్లు చెప్పాలి నా దగ్గరే ఉండమని, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దని. కాని నా మాటలెక్కడ వింటారు? పుత్రా,
రాణిమైనా, సంతానం పట్ల తల్లిదండ్రుల ప్రేమ వారి వారి రూపాలపై ఆధారపడి ఉండదు. ఎందుకంటే వారే తల్లిదండ్రుల జీవితానికి అర్థం కల్పించేది.
అలాగే సంతానం కర్తవ్యం ఒకటి, తమ తల్లిదండ్రుల పట్ల బాధ్యత నిర్వర్తించటం, వారిని వారిని నిరాశపరచకుండా ఉండటం, వారిని శ్రద్ధగా చూడటం. ఇక మన మనవడంటావా? మన మనవడు ఇంత చిన్న వయసులోనే తన తల్లి మనసు తెలుసుకుని మసలుకుంటూ ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో.
ఇదిగో అమ్మా, ఇది చూడండి. ఈ బొమ్మలతో మనిద్దరం కలిసి ఆడుకోవచ్చు కదా.
పుత్రా, నువ్వు ఎప్పుడో పడుకుని నిద్రపోవాలి. పడుకోకుండా బ్రహ్మలోకానికి వెళ్ళొచ్చావు. ఇప్పుడైనా విశ్రాంతి తీసుకో, ప్రశాంతంగా నిద్రపో.
నేను నిద్రపోవడానికి ఎంతగానో ప్రయత్నించానమ్మా, కానీ ఏం చేయాలి, అసలు నిద్ర పట్టడమే లేదు.
అయితే సరే, నేను నీకు మంచి జోలపాట వినిపిస్తాను. అప్పుడు నీకు నిద్రొచ్చేస్తుంది.
అలాగే అమ్మా.
అందుకోసం నువ్వు కళ్ళు మూసుకోవాల్సి ఉంటుంది.
అమ్మా, నేనేం చేయలేదు. కళ్ళు మూసుకొని పడుకునే ప్రయత్నం చేశాను. ఇదంతా తొండమయ్య పని, వద్దన్నా వినలేదు.
ఎంత అల్లరి పిల్లవాడో, ఎలా సహించాలిదంతా? నిన్నెలా పడుకోబెట్టాలి?
అంటే అన్నానంటారు గాని నేను తనకి అమ్మమ్మని. ఉండు, నేను పడుకోబెడతాను చూడు. ఏం మనవడా, ఈ అమ్మమ్మతో కాసేపు గడపాలనుకుంటున్నావా?
అవునమ్మమ్మా, నా దగ్గర ఎన్ని ఆటబొమ్మలున్నాయో తెలుసా? మనిద్దరం కలిసి వాటితో ఆడుకుందాం. ఎంత ఆనందంగా ఉంటుందో.
పడుకోవడం, విశ్రాంతి తీసుకోవడం లాంటి ఆలోచనలు అస్సలు మనసులోకే రావు తనకి. మీరే ఆడించాలి తనని. నేను వెళ్ళి స్వామికి తెలియజేస్తాను తను మీతో ఆడుకుంటున్నాడని.
నేను నీకు తోడుగా వస్తాను తల్లి.
టక్ టకా టక్ టక్. శుభాలకి కంటకున్ని నేనే వజ్రాంతకుణ్ణి. ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఆ బాలుణ్ణి కాసేపట్లో అంతం చేసి పారేస్తాను.
<laughs>
రవే నిద్ర రాణి పనే మున్న కాని పగలంత కనులకు ఇచ్చిన శ్రమ చాలు. పడక మీద పడక పడకలోని నిద్ర, నిద్రలోని కలల కలల్లోని రాణిల మెల్ల మెల్లగా వచ్చి జో కొట్టి పోవే. రావే నిద్ర రాణి పని మున్న కాని.
అమ్మమ్మ, కొంచెం నెమ్మదిగా జోకొట్టండి. ఇలా కొడితే వచ్చే నిద్ర కూడా పోతుంది.
అంటే అన్నానంటారు గాని ఒక పిల్లాడిని ఎలా పడుకోబెట్టాలో నాకు కూడా తెలియదంటే ఎలా? మీ అమ్మ కూడా చిన్నప్పుడు పడుకోకుండా అల్లరి చేస్తున్నప్పుడు నేను కూడా ఇలాగే జోకొట్టేదాన్ని.
ఓ, అంటే అమ్మకు కూడా నాలాగే బొమ్మలతో ఆడుకోవడమే ఇష్టమా?
లేదు పుత్ర, ఆటబొమ్మలు కాదు. తను కూడా మీ తండ్రి గారి భక్తిలో నిమగ్నమై ఉండేది. ఎప్పుడూ వారిని తలుచుకుంటూ ఉండేది. మహాదేవుడంతా మహాదేవుడింతా అంటూ ఉండేది.
అవును, మా అమ్మ చాలా గొప్పది.
అవును, మీ అమ్మ చాలా గొప్పది. మీ అమ్మ కంటే గొప్పవారు ఆవిడ భర్త మహాదేవుడు. ఇంకా నువ్వు మహా మహాదేవుడు. కాబట్టి పుత్ర, నువ్వింకా మాట్లాడకుండా కిక్కురు మనకుండా పడుకో.
నిద్రపోతున్నావా?
అమ్మమ్మ గారు ఎంతో దూరం ప్రయాణించొచ్చారు. అలసటతో నిద్ర వచ్చేసినట్టుంది పాపం. అమ్మమ్మ హాయిగా నిద్రపోయారు. ఇప్పుడు నేనెలా ఆడుకున్నా ఏం మాట్లాడలేదు. అమ్మమ్మ భలే చతురి. అంటే అన్నానంటారు గాని అంటుంటే ఆవిడ ఇంకేం మాట్లాడదనుకుంటాం గాని మాట్లాడుతూనే ఉంటుంది. ఆవిడ మాటలతో ఎవరికీ ఏ సమస్య లేదు. కాబట్టి అంటే అన్నానంటారు గాని ఇంకా నేనేం చేయాలి? నాకు నిద్ర కూడా పట్టట్లేదు. ఎంత అందంగా ఉందో! చంద్రుడి వెన్నెల్లో నా ఆట వస్తువులన్నీ మెరిసిపోతున్నాయి. అవన్నీ నన్నెంతో ప్రేమగా పిలుస్తున్నాయి. వెళ్ళి వాటితో ఆడుకుంటాను. అప్పుడు అవి కూడా సంతోషిస్తాయి.
దగ్గరికి రా బాలక, ఇంకా దగ్గరికి రా, నీ మరణం తప్పదు. ఇంకా దగ్గరికి రా, ఇంకా దగ్గరికి రా బాలక, దా. నువ్వు నా నుంచి తప్పించుకోలేవు, నా దగ్గరికి ఇంకా రా. సింధూరుడికిచ్చిన మాటను నిలబెట్టుకోబోతున్నా.